సిద్ధపడతారు. అలాగా ఈ ప్రజలు ఉండకూడదు, నేను ఏర్పాటు చేసుకున్నాను కాబట్టి నా ప్రజలు నా పిల్లలు కొండె కత్తెలు కొండెగాళ్ళు అని పేరు ఉండకూడదు అని దేవుడు ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. ఏమంటున్నాడు దేవుడు? కొండెములు చెప్పేవాడిగా నా పిల్లలు ఉండకూడదు అంటే కొండ ఇల్లు తిరుగుతారు, గుర్తు పెట్టుకోండి. రెండవ చదువుకుందాము, సామెతల గ్రంథము, మొత్తం సామెతలోనే ఉంటాయి. ఇంకా పదకొండో అధ్యాయము పదమూడవ వచనములో ఒక మాట చదవండి. ఇక్కడంట కొండెములు చెప్పేవారు ఏం చేస్తారంటే పరుల గుట్టు బయట పెడతారంట.
కొండెగాడై తిరుగులాడువాడు పరుల గుట్టు బయటపెట్టును.
కొండెగాడై తిరుగులాడేవాడు పరుల గుట్టు బయట పెట్టిన ఏం చేస్తాడంట?
పరుల
ఏదైనా తప్పు ఉందనుకో నీతో బాగానే ఉంటాడు, నీ విషయాలన్నీ నీ లోపూచులన్నీ తెలుసుకుంటాడు. కానీ తనలో ఏముంటదంట, ఈ విషయం అక్కడ ఆ విషయము ఇక్కడ చెప్పేవాడిగా ఉంటాడంట. అయితే ఏం చేస్తాడంటే పరుల గుట్టు అంటే నువ్వు ఏదైనా చెప్పలేని విషయాలు కొన్ని సీక్రెట్ విషయాలు చెప్పావనుకో, ఇదే సభ ఏం చేస్తాడు, నీ శత్రువు అయిన వాడికి చెప్తుంటాడు. ఏం చేస్తుంటాడు? నీ గుట్టు నువ్వు సీక్రెట్ గా నువ్వు నీకు ఏదో చిన్న తప్పు చేసినా దాన్ని ఏం చేస్తున్నావు, తీసుకుపోయి బయట పెడుతుంటాడు. నీకు నీకు తెలిసిన విషయం నీ స్నేహితుడు కదా అని వానికి చెప్పుకుంటే వాడు ఏం చేస్తాడు? కొండెగాడు అందరికీ చెప్తాడు, గుట్టుగా ఉంచడు. అది పరుల గుట్టు బయట పెడతాడు. ఏమంటాడు? పరుల గుట్టు బయట పెడతాడు. పరుల గుట్టు బయట పెట్టేది ఎవరు చెప్పండి? ప్రేమ ఉన్న వాళ్ళు పరులు పరుల గుట్టు బయట పెడతారా? ప్రేమ ఉన్న వాళ్ళు పెట్టలేరు. ఎందుకంటే తప్పైనా ఏమో లేదు. ప్రేమ అంటే సమస్త దోషాల్ని కప్పుద్దంట, కప్పుద్దంట. అంటే చెప్పలేదు. అంటే ఈ కొండగాడికి ఏం లేదు, ప్రేమ లేదు. ఏ ప్రేమ లేదు? దేవుని ప్రేమ ఏమి లేదు. ఎవరికైనా ఏ విషయమైనా చెప్తారు ఆటోమేటిక్ గా. ఏదైనా మాట సందర్భంగా వస్తే వాళ్ళ జీవితం అంతా ఎవరైనా బాధ వచ్చి మనతో చెప్పుకున్నారు అనుకో, మనం ఏం చేయాలి? వాళ్ళ గురించి ప్రార్థన చేయాలి, దేవుడికి చెప్పాలి, అవసరమైతే దైవ సేవకులు చెప్పాలి, ఇంకొంచెం ప్రార్థన చేపించేవారు ఉండాలి, దేవుని పిల్లల లక్షణం. కానీ కొండలు చెప్పేది అది కాదు. నీకు కష్టం వచ్చి నాకు చెప్పావనుకో, నేనేం చేయాలి? ప్రభు పాదాల కాడ చెప్పాలి. కానీ కొండె కత్తెలు కొండెగాళ్ళు అలా ఉంటారంట. ఎలా ఉంటారంట? నీకు బాధ కలిగి చెప్పిన విషయాలన్నీ వాళ్ళకు సమయం వచ్చినప్పుడు, నీకు వారికి మధ్యకి ఏదైనా వ్యతిరేకం వచ్చినప్పుడు ఏం చేస్తాడు? నువ్వు చెప్పిన గుట్టంతా పక్క వాళ్ళకి చెప్పి పలానోడు ఇసొంటోడు, పలాని బుద్ధి ఇటువంటిది, ఆ మంచిది కాదు, ఆయన ఇసొంటోడు, ఆమె బుద్ధి అసలు అంటే మనం పట్టించుకోవడం అనవసరం, మంచిగా అనుకున్నారు కదా మీరు, ఇసొంటిది నాకు తెలిసి ఇవన్నీ నాకు చెప్పింది, ఇలా జరిగిందంటే ఆమె జీవితంలో ఏం చేస్తుందంటే రహస్యాలన్నీ బయట పెడుతుంటే కొండెగా కొండగా కొండవాడి మనసు ఎలా ఉంటుందంట? కొండగారి మనసు పరుల గుట్టు బయట పెడతారంట. గుర్తు పెట్టుకోండి, మీ జీవితంలో మీరు దేవుని పిల్లలుగా, దేవుని పేరు పెట్టబడిన ప్రజలుగా మీరు జీవిస్తున్నప్పుడు కొంతమంది వారికి జరిగిన విషయాలు, వారికి జరిగిన కష్టాలు మీతో పంచుకున్నప్పుడు దాన్ని మీరేం చేయాలి? హృదయంలో దాచుకోవాలి. కానీ వాటిని ఏం చేయకూడదు, అందరికీ చెప్పకూడదు. అది దేవుని పిల్లల లక్షణం కాదు. అర్థమవుతుందా? అది చెప్పకూడదు అని దేవుడు చెప్తున్నాడు. కొండె ఉంటది. అందుకని మనం పరుల గుట్టు బయట పెట్టకూడదు. రెండో విషయం ఏంటి? పరుల గుట్టు బయట పెడతారు కొండెగాళ్ళు. మొదటిదేమో ఇల్లు ఇల్లు తిరుగుతారు, రెండోదేమో నువ్వు పొరపాటును కూడా నీకు జరిగిన విషయాలు ఇటువంటి మనసు అని తెలిసినప్పుడు నువ్వు వారితో పంచుకోకూడదు. జాగ్రత్త. విషయాలు ఎవరితో పడితే వారితో చెప్పకూడదు. చెప్పినప్పుడు నీ పరువు తీస్తారు. ఎక్కడ బజార్లో చెప్తుంటారు, ఊరు మొత్తము చెప్తుంటారు. అందుకని మీరు వారితో మీ విషయాలు పంచుకోకూడదు. మూడో విషయం చదువుకుందాము. సామెతల గ్రంథము పదిహేడో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఉంటది. ఇక్కడ కొంతమంది ఉంటారంట.
ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదములు దాచిపెట్టును.
ఆ దాని కింద చదువు.
జరిగిన సంగతి మాటి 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 మాటికి ఎత్తువాడు మిత్రభేదము చేయను.
జరిగిన సంగతిని మాటి మాటికి ఎత్తువాడు మిత్రభేదం చేయను. చాలు. జరిగిందని కొంతమంది అంట కొన్ని సమయాల్లో సహాయం చేస్తారంట. ఎవరికి? మంచోళ్ళకైనా కావచ్చు, చెడ్డోళ్ళకైనా కావచ్చు. కొద్దిగా సహాయం చేసినప్పుడు దాన్ని ఏం చేస్తారు? అరే ఆ రోజు నేను అలా చేశాను కాబట్టి నువ్వు ఇలా ఉన్నావురా అని ఎప్పుడు పడితే అప్పుడు ఏం చేస్తుంటారు? జరిగిపోయిన దాన్ని మరలా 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 గుర్తు చేస్తారంట. వీళ్ళు ప్రేమ కలిగిన వాళ్ళు కాదు. ఏం కలిగిన వాళ్ళు కాదు, స్వార్థపూరితమైన మనసు కలిగిన వారు. వీరేం చేస్తుంటారు? మాటి మాటికి ఎత్తుతుంటారంట. ఎందుకు? అప్పుడు వినే వాళ్ళ మనసు నొచ్చుకుంటారు. ఇప్పుడు జరిగిపోయిన తప్పు జరిగిపోయింది, ఒకవేళ తప్పు జరిగిన ఉప్పు జరిగిన జరిగిపోయింది అనుకో, దాన్ని పదే పదే గుర్తు చేయటం వల్ల ఏమైంది? గాయమైంది. తెలుసో తెలియక ఒక పొరపాటు చేశారనుకోండి, ఆ పొరపాటుని పదే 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 ఎత్తడం వల్ల ఏమైంది? గాయం రేపడం అయింది. అది దేవునికి ఇష్టము లేదు. ఒకవేళ పొరపాట్లు ఉంటే తనకు చెప్పి మార్చే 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 స్థితిలో మనం తేవాలి కానీ అటువంటి ఆలోచన వాళ్ళకి ఇవ్వాలి. కానీ నువ్వు అలా పలానా రోజు అలా చేసావు కదరా, పలానా రోజు నువ్వు అలా ఉన్నావు కదమ్మా అని మాటి మాటికి జరిగిపోయిన దాన్ని మనం వాళ్ళకి తెలియపరచకూడదు. ఇలా చేస్తారంట ఎవరు? కొండలు చెప్పేవాళ్ళు, కొండె కత్తెలు కొండెగాళ్ళు ఏం చేస్తారు? జరిగిపోయిందని మళ్ళా మరలా గుర్తు చేస్తున్నారు. అంటే మీరు గుర్తు పెట్టుకోవాలి. నేను ఎందుకు చెప్తున్నంటే మనము దేవుని పిల్లలుగా కొంతమంది మనం మన మధ్యలో ఉంటారు. వారి హృదయం ఎటువంటిదో తెలుసుకోవడానికి మనం దేవుని పిల్లలుగా వాళ్ళకి ఈ ఆనవాళ్ళు ఉంటాయని నేను మీకు దేవుని వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాను. మీరు గుర్తు పెట్టుకోవాలి. మాటి మాటికి దాన్ని జరిగిపోయిందాన్ని గుర్తు చేశారు అనుకో, దాన్ని ఏం చేయాలి? అబ్బో వీళ్ళు చాలా తేడా మైండ్ అట్టుంది, మీరు ఏం చేయాలి? ఎమ్మటి అర్థం చేసుకోవాలి, గ్రహించుకోవాలి. అటువంటప్పుడు వారికి ఏమి చెప్పకూడదు. ఏదైనా సీక్రెట్ విషయాలు కానీ ఏది కానీ చెప్పకూడదు. ఒకవేళ పొరపాటు చేసిన పొరపాటు ఆ రోజు అలా జరిగింది నేను ఎవరికైనా చెప్పానా అంటారు. ఏమంటారు? నేను నా కడుపులో దాచుకున్నా వద్దుదే, కడుపులో దాచుకోవటం కదా సగం ఊరికి చెప్తారు వాళ్ళు.
వాళ్ళ నోట్లో మాట దాగదు. చెప్పామంట నేను దాచుకోలేదా అంటారు. వీళ్ళు మిత్ర భేదం చేస్తారంటే మిత్రుడుగా ఉంటారు, మిత్రురాలుగా స్నేహితురాలుగా స్నేహితుడిగా ఉంటారు. కానీ మధ్యలో ఏం చేస్తారు, వీళ్ళ మధ్యలో భేదం ఏర్పాటు ఉంటది. ఊక పదే పదే పొరపాటు చేసిన దాన్ని ఎత్తడం వల్ల ఏమైందంటే మనసుకు కష్టంగా గాయంగా ఉంటది. దుష్టుడు ఏం చేస్తాడు, చేసిన తప్పులు పదే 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 చూపించి ఏం చేస్తాడు, పడగొడతాడు. నీ బతికింతే, నువ్వు మారిన ఇంతే, నీ పరిస్థితి అయిపోయింది, ఇంకా నీ ఛాన్స్ అయిపోయిందని ఏం చేస్తాడు దుష్టుడు? అనేక విధాలుగా ప్రేరేపించి ఏం చేస్తాడు అపవాది, మరలా పాపం వైపు నడిపిస్తాడు. కానీ దేవుని పిల్లలమైన మనము పొరపాటునైన దేవుడు క్షమిస్తాడు, మరలా చెయ్యకు అని మనము సర్ది చెప్పి దేవుని వైపు మరలించినట్లయితే మనం దేవుని పిల్లలుగా మనము మన పేరు దేవుని ప్రజగా పిలువబడుతుంది. చేసిన దాన్ని మాటి మాటికి ఎత్తి ఎత్తి చూపి ఎత్తి చూపి సాతాను మార్గానికి నడిపించేవాడు ఏమైతాడు? అపవాది కుమారుడిగా కుమార్తెగా పిలువబడతారు. ఆ విధంగా ఉండటం దేవునికి ఇష్టం లేదు. హల్లెలూయా. ఏంటంట మనం ఏం చేయకూడదు? చేసిన తప్పును ఏం చేయకూడదు? మాటి మాటిగా మార్చు, చేతైతే చెప్పే వరకు నీ మాటల విషయం చెప్పు, ప్రార్థన చేయి. అంతేగాని వాళ్ళు చేసిన వాటిని పక్కన వాళ్ళకి చెప్పకూడదు. వాళ్ళు ఎదురుగానే నువ్వు పలానా పలానా రోజు ఇలా చేసావు, నీకు నేను సహాయం చేశాను. కొంతమంది చాలా మంది చెప్పుకుంటారు, నేను విన్నాను కూడా. ఆ రోజు నేను చేయకపోతే ఆ కుటుంబం ఏమవును అంటే దేవుడు ఏదో ఒక విధంగా జరిగిస్తాడు. నిన్ను కాకపోతే ఇంకొకరిని దేవుడు ఏర్పాటు చేసుకుని ఆ కుటుంబానికి రావాల్సిన సహాయము అందిస్తాడు. అంతేగాని నా ద్వారా ఇలా జరిగింది, నా ద్వారా ఇలా ఉన్నావు, నా ద్వారా ఇలా పెద్ద, ఇవన్నీ వేస్ట్. దేవుడు అంటున్నాడు మాటి మాటికి మనం చేసిన కార్యాన్ని, వారు చేసిన తప్పుని ఎత్తకూడదు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. మూడోది, నాలుగో విషయం చదువుకుందాము. సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనము. ఇక్కడ ఒక మాట రాయబడింది. వారి ఆ వారి మాటలంట లోకడుపులోకి దిగిపోతాయంట.
కొండెగాని మాటలు రుచిగల భో భోజ్యములు.
ఆ వారి మాటలంట రుచిగల భోజ్యములంట, అవి లోకడుపులోకి దిగిపోతాయి అంటే లోనికి వెళ్ళిపోతాయి అంట. విషం ఎంత తొందరగా స్ప్రెడ్ అవుద్దో శరీరానికి అంత తొందరగా కొండగాని మాటలు వింటారంట.
పనిలో బలము
అర్థమవుతుందా? విషము మన ఇప్పుడు ఒక పామైనా తేలైనా చిన్న ఉంటది, తేలు కొండ ఎంత ఉంటది, సన్నగా ఎంత ఉంటది, దాని విషయం ఎంత స్పీడ్ ఎక్కింది కదా, ఎక్కిద్దా ఎక్కదా? అలాగనే కొండగాని మాటలు రుచిగా ఉంటాయంట, ఇనసొంపుగా ఉంటాయంట, నమ్మే విధంగా ఉంటాయంట. వాళ్ళు చెప్పిన మాటలు లోకడుపులోకి, అందుకే చచ్చిపోతున్నారు, చంపుకుంటున్నారు. వాళ్ళు చెప్పే మాటలకి ఉద్రేకం ఆపుకోలేక వాళ్ళు చెప్పే విధానాన్ని బట్టి ఏం చేస్తుంది, ఎమ్మటే తొందరగా ఆ ఎటు ఆలోచించకుండా చెప్పుడు మాటలని కొన్ని తగాదులు అవుతున్నాయి, గొడవలు అవుతున్నాయి, కొట్టుకుంటున్నారు, చచ్చిపోతున్నారు. ఎందుకు? ఈ కొండెగాళ్ళ మధ్యనే, కొండెగాళ్ళు ఉండటం వల్లనే వాళ్ళ మాటలు అంత స్పీడ్ గా పనిచేస్తాయంట, లోకడుపులోకి దిగిపోతాయంట. ఇంకేం ఆలోచించరు వాళ్ళు, ఆ విధంగా చెప్తారు. ఎలా చెప్తారు? వాళ్ళంత నమ్మకంగా చెప్తారంట. మంచి మాటలు ఎక్కువ వాళ్ళకి. మళ్ళీ మంచి మాటలు త్వరగా వినరు, కానీ చెడ్డ మాటలు త్వరగా ఎక్కుతాయి. అబద్ధాన్ని నమ్మినంత స్పీడ్గా నిజాన్ని నమ్మలేరు. నిజాన్ని పదిసార్లు ఆలోచించి నమ్ముతారు, అబద్ధాన్ని ఒక క్షణంలో నమ్ముతారు. అందుకే కొండగాడి మాట రుచిగల భోజ్యములో ఉంటాయంట. రుచిగల ఆహారం తింటే మనకెంత తృప్తి కనిపిస్తుందో అలా కొండగాడు చెప్పే మాటలు అలాగా తీయగా ఉంటాయంట. ఎలా ఉంటాయి? తీయగా ఉంటాయి. మంచి మాటలు కారంగా ఉంటాయి. అర్థమైందా? మంచి మాటలు ఎలా ఉంటాయి? నచ్చవు కొంతమందికి. కానీ ఈ మాటలు ఎలా ఉంటాయంటే నమ్మే విధంగా, నమ్మశక్యమైనంత విధంగా వాళ్ళంతా మంచిగా నైపుణ్యత కలిగిన వాళ్ళు ఎవరాలు? కొండగలు. అంత మంచిగా చెప్తారంట. దా ఏం చేస్తాయి? లోకడుపులోకి దిగిపోయి కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోతాయి, విచ్ఛిన్నం అయిపోతాయి. భర్తకు భార్య కాకుండా, భార్యకు భర్త కాకుండా, కుటుంబానికి అత్తమామలకి చూడకుండా, అత్తమామలు కోడలు చూడకుండా ఇవన్నీ జరుగుతున్నాయంటే ఇటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ కుటుంబాలన్నీ విచ్ఛిన్నం అయిపోతున్నాయి. ఇక్కడ ఏం రాయబడిందంటే సామెతల గ్రంథము ఇరవై ఆరు ఇరవై వచనములో కొండెగాడు లేని ఎడల జగడము చల్లారును, కట్టడము లే కట్టెలు లేని ఎడల అగ్ని చల్లారును అని రాయబడింది. ఏంటంట? కట్టె లేకపోతే మంట పెట్టినప్పుడు కాసేపు మంట ఏమైతే కట్టె లేకపోవడం వల్ల మంట ఆరిపోతుంది. మరి అదే ఇక్కడ కొండగాళ్ళు లేకపోతే జగడం చల్లారుతుంది అంటే కొండగాళ్ళు ఉంటే ఏం చేస్తారు? ఇంకొంచెం రెండు పుల్లలు వేసి ఎగేసినట్లుగా ఏం చేస్తారు? తగాదలు ఎక్కువ చేస్తారంట. అందుకే ఇక్కడ సొలొమోను గారు రాస్తున్నారు సామెతల గ్రంథంలో. ఇక్కడ ఏం రాయబడిందంటే కట్టెలు లేకుంటే అగ్ని చల్లారును, కొండగాడు లేకపోతే జగడము చల్లను, అంత ప్రమాదకరమైన వాడు అని రాయబడింది.
కొండెగాడు లేని జగడము చల్లారు చల్లారు.
ఏం చేయాలి? అంత ప్రమాదకరమైన వాడంత కొండిగాడంటే ఏం చేస్తాడంట? తగాదల మీద తగాదలు పెడుతుంటాడు. కొంతమంది ఉద్రేకం, నోరు ఏం మాట్లాడుతుందో అర్థం కాదు, స్వీడ్ స్వీడ్గా మాట్లాడతారు, దెబ్బలు బాగా తింటారు. ఈపి మామూలుగా మోగదు, నోరు ఏం మాట్లాడుతో దానివల్ల దెబ్బలు తింటాడు. అందుకే ఆ ఇరవై ఆరు ఇరవై ఏం చేస్తారు? నోరు ఏం ఏది పడుతుంది? మాట్లాడకూడదు, మూర్ఖపు మాటలు నీ నోటికి రానీకు అంటున్నాడు. ఎందుకంట చెప్పండి? నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం ఉందనుకుంటా. మూర్ఖపు మాటలు నీ నోటికి రానీకు. ఆ మాటలు వస్తే ఏమవుతుందంట? ఈ పగిలిద్ది. ఏది నోరుంది కదని ఏది పడితే అది మాట్లాడితే ఏమవుతుంది? మనకే చేటు. నోరు బెత్తడంత నేల వల్ల ఏమవుతుందంటే చిన్న నోరు వల్ల ఒళ్ళు పగిలిపోద్ది. అందుకే ఇక్కడ ఏం రాయబడుతుంది? కొండగాళ్ళు చెప్పే మాటలకు మనము జాగ్రత్తగా ఉండాలి. వారిని ఎటువంటి వాళ్ళు, ఏ స్థితి కలిగిన వాళ్ళు, ఎలా మాట్లాడుతున్నారు, వారి మాట తీరు ఎలా ఉందనేది మనం ముందుగా గమనించుకోవాలి. గమనించుకోకపోతే మనకు ప్రమాదం వస్తుంది. ఏమొస్తుంది? మనకి ప్రమాదం వస్తుంది. ఇక్కడ నాలుగు విషయాల గురించి మనము చెప్పుకున్నాము. మొదటి విషయం ఏంటంట, కొండగాలు చెప్పే కొండలు చెప్పే వాళ్ళు ఏం చేస్తారు? ఇల్లు ఇల్లు వాళ్ళ ఇంట్లో కాలు నిలవదు, వాళ్ళ ఇంట్లో ఉండరు, మందిలలో ఉంటారు. మంది కొంపల చుట్టూ ఎందుకు మంది కొంపలు నాశనం చేయడానికి మంది కొంపల చుట్టూ తిరుగుతుంటారు. ఆ ఇంటి విషయాలు ఈ ఇంటికి, ఈ ఇంటి విషయాలు ఆ ఇంటికి చెప్తూ ఏం చేస్తారు? మంది కుటుంబాలని చుట్టుపక్కల ఇరుగు పొరుగు ఉన్న వాళ్ళకి సమాధానం లేకుండా, శాంతి లేకుండా ఏం చేస్తుంటారు? గొడవలు పెడుతుంటారు. ఇల్లు తిరిగే వాళ్ళు. రెండో విషయం ఏంటి? పర్ల గుట్టు బయట పెట్టే వారిగా ఉంటారు. మూడో విషయం ఏంటి? మాటి మాటికి జరిగిందని ఎత్తేవారిగా ఉంటారు. నాలుగో విషయం ఏంటంట, లోకడుపులోకి దిగిపోతాయంట. అంత నమ్మకంగా చెప్తారట. ఈ నాలుగు విషయాల్లో మనం ఏం నేర్చుకోవాలంటే ప్రేమ. ఏం నేర్చుకోవాలి? ప్రేమ ఏం చేస్తుంది? సమస్త దోషాన్ని కప్పుతుంది. ఇక్కడ ఎక్కడ రాయబడి ఉందంటే సామెతలు పదిహేడు తొమ్మిదిలో ఉంది, ప్రేమ వృద్ధి చేయ ప్రేమను వృద్ధి చేయవాడు తప్పిదములు దాచిపెడతాడంట. ఏం చేస్తాడంట? ఇది ఈ లక్షణము దేవుని పిల్లలకు ఉండాలి. ఈ నాలుగు లక్షణాలు దేవుని పిల్లలకు ఉండకూడదు. కొండలు చెప్పేవారికి అబద్ధాలు అడిగి మనకి ఇవి ఉండకూడదని ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు నియమము చెప్తున్నాడు. మనం యేసయ్య నమ్ముకున్న తర్వాత, బాప్తిసం పొందిన తర్వాత ఒకవేళ తెలిసి తెలియక మాట్లాడుంటే వాటిని ఏం చేయాలి? వదిలి వదిలేసి ఇప్పటి నుంచి అయినా మన జీవితాన్ని సరి చేసుకోవాలి. మనం ఎవరి మాట వింటున్నాము? వాళ్ళు మంచివారేనా? వాళ్ళ ఆలోచన మంచిదేనా? వాళ్ళు చెప్పే మాట లోకడుపులోకి దిగిపోతాయంట. ఎమ్మటే ఏమైతుంది? మంచి నర నరాలు పొంగుతాయి. ఎమ్మటే కర్ర తీసుకొని కొట్టుకోవటము, తిట్టుకోవటము ఏదో ఒకటి జరిగింది. అందుకని ఇక్కడ ప్రేమను వృద్ధి చేయవాడు తప్పిదములు ఏం చేస్తాడు? దాచిపెడతాడు. దేవుని పిల్లలకు మనం ఏం చేయాలంట? తప్పిదాలని దాచిపెడుతున్నారా? మరి దాచిపెట్టాలంట. దాచిపెట్టి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. వాళ్ళు తెలిసి తెలియక తప్పు చేసిన దాన్ని ఏం చేయాలి? పది మందికి చెప్పి వంద మందికి చెప్పి ఊరంతా బూరు చేయటం కాదు. మనకు తెలిసిన దాన్ని గద్దించి బుద్ధి చెప్పి ఏం చేయాలి? సరిచేసి మరలా నిలబెట్టాలి. అది దేవుని పిల్లల లక్షణము. హల్లెలూయా. మనతో ప్రేమగా మాట్లాడుతున్నారంటే మన విషయాలు బయట వాళ్ళకి చెప్తున్నారా చెప్పలేదా మనకి తెలిసి ఉండాలి. ఈ కొండగాడి విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. అలా మనం ఉండకూడదని కూడా దేవుని వాక్యము సెలవిస్తుంది. ఇంకా నమ్మకమైన వాడు సంగతిని దాచును. ఏం చేస్తాడంట? నమ్మకమైన వాడు ఏం చేస్తాడు? ఎందుకు దాస్తున్నాడు? నీ దగ్గర నమ్మకం ఉన్నాడు. కొంతమంది అంటారు, వాళ్ళు ఉప్పు తిన్నాను నేను, వాళ్ళకి ద్రోహము చేయలేను. వారి చేతి ముద్ద తిన్నాను నేను, ఒక ముద్ద అన్నం తిన్నాను వాళ్ళ ఇంట్లో, వాళ్ళకి నేను, వాళ్ళు నమ్మకమైన వాళ్ళు. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నమ్మకమైన వారి కోసం నేను చూస్తున్నాను. ఎవరి కోసం చూస్తున్నాడు? నమ్మకముగా ఉండే వారి కోసం దేవుడు చూస్తున్నాడు. నమ్మకత్వాన్ని కోల్పోకూడదు. మనము అందరి పట్ల నమ్మకంగా ఉండాలి.
అప్పుడు మనల్ని కూడా దేవుడు నమ్ముతాడు. కొంతమంది దేవుడిని నమ్మలేరు, మనుషుల్ని నమ్మలేరు. దేవుడి కాడ నమ్మకం ఉండలేరు, మనిషి కాడ నమ్మకం ఉండలేరు. మనిషి కాడ నమ్మకం లేకపోతే ఏమి పుట్టదు నీకు. నేనంట ఒకసారి ఇస్తారు ఏదైనా, రెండోసారి ఇవ్వరు. ఎందుకని? నమ్మకం లేదు. నమ్మకం కోల్పోయిన తర్వాత నీకు ఈ ఊర్లో అది ప్రపంచంలో ఏం పుట్టవు. ఒకసారి ఇచ్చేవారు ఇచ్చారనుకో, రెండోసారి మళ్ళీ ఇవ్వడానికి భయపడతారు. ఎందుకు? నమ్మకం కోల్పోతారు. అది ధనం రూపంలో కావచ్చు, ధాన్యం రూపంలో కావచ్చు, ఇంకా వేరే ఏ రూపానైనా మీకు ఇచ్చినప్పుడు వాళ్ళు మళ్ళీ ఏం చేయాలి? మళ్ళీ రిటర్న్ మళ్ళీ వాళ్ళ తాలూకు ఇచ్చేసే విధంగా ఉండాలి. అప్పుడు మళ్ళీ నమ్మకం నీకు వస్తుంది. కానీ ఉన్న నమ్మకాన్ని పోగొట్టుకునే నీకు నమ్మకము రాదు. ఎందుకని అలా చెప్పండి? మన దగ్గర ఇప్పుడు ఒక పదివేలు ఎవరంటే ఇచ్చామనుకో, వాళ్ళు ఇస్తే మనకి ఏమనిపిస్తుంది? ఒక నెల రోజులు డేట్ పెట్టుకున్నాం అనుకో, ఈ పదివేలు ఈ నెల రోజుల్లో ఇవ్వాలి అని మనం మాట్లాడుకున్నప్పుడు ఆ పది రోజుల తర్వాత ఆ పది రోజుల తర్వాత మళ్ళీ ఆ పదివేలు ఇచ్చారనుకో, నెల రోజుల తర్వాత పదివేలు ఇచ్చారనుకో, సారీ, ఆ నెల రోజుల తర్వాత పదివేలు ఇస్తే ఎంత నమ్మకం ఉంటది చెప్పండి? ఈ నెల రోజులకు పదివేలు ఇస్తానన్నాడు, తీసుకున్నాడు, మరలా ఇచ్చాడు, అంతే కదా. లేకపోతే ఆ పదివేలు ఇయ్యలేదనుకో ఎలా ఉంటది? నెల రోజుల తర్వాత నెల రోజుల తర్వాత ఇస్తానన్నా నాలుగు నెలలకి ఇచ్చాడనుకో, నమ్మకం అపనమ్మకమా చెప్పండి? నమ్మకమా అపనమ్మకమా? నాలుగు నెలలకి ఇస్తే పోగొట్టుకున్నట్టే. కొంతమంది ఇంకేం చేస్తారు తెలుసా? ఆ పదివేలు ఒక్కసారి ఏ బుద్ధి కాక అప్పుడు రెండు వేలు, ఒకసారి మూడు వేలు, ఒకసారి నాలుగు వేలు, ఒకసారి అట్లిస్తారు. అసలు వాళ్ళకి ఇంకా గొప్ప నమ్మకం, అసలు వాళ్ళకి అసలు ఏం పుట్టదు కూడా. అర్థమవుతుందా? వీళ్ళు నమ్మకంలో పెద్ద పెద్ద స్థానంలో ఉన్నోళ్ళు, వాళ్ళకి అసలే ఏం పుట్టదు. వాడికి ఇస్తే వాడు అప్పుడు ఒక వెయ్యి రూపాయలు, ఇప్పుడు ఒక వెయ్యి రూపాయలు, అసలు వచ్చినా వాడికి ఎంత అవసరంలో ఉన్నా నాకు లేవంటారు. ఎందుకు? నమ్మకాన్ని కోల్పోవటం. ఇక్కడ వ్రాయబడింది ఏంటంటే నమ్మకమైన వారు సంగతిని దాస్తారు. నమ్మకమైన వారు ఏం చేస్తారంట? పరుల సొమ్ము ఎవరిది వారి దగ్గర ఉంచుకోరు. నమ్మకత్వం దేవుని ఎదుట మన నమ్మకం ఉంటే మనకు దేవుడు కూడా అలాగే ఇస్తాడు. మన మనుషుల యొక్క నమ్మకం ఉంటే అప్పు ఎలా పడుతుందో, దేవుని యొక్క నమ్మకం ఉంటే అనేక ఆశీర్వాదాలు మనకి వస్తాయి. ఇక్కడ నాలుగు విషయాలు మనము నేర్చుకున్నాం. మొదటిది ఏంటంటే కొండ కొండ కత్తెలుగా కొండగాళ్ళు మనము ఉండకూడదు. ఎవరింటికి పడితే వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు. నీ ఇంట్లో నువ్వు ఉండాలి. దేవుని పిల్లల లక్షణం ఏంది? నీ ఇంట్లోనే నువ్వు ఉండాలి. ఆ ఇంటికి కాసేపు ఆ ఇంటికి కాసేపు తిరుగుతున్నావు అంటే నిన్ను నువ్వేంగా నిన్ను నువ్వే లెక్కేసుకోవటమే. దేంట్లో దేంట్లో లెక్కేసుకోవాలి?
అర్థమైందా? అంటే నీ నోరు ఆగదు. ఇప్పుడు నాలుగు ఇల్లు తిరిగినప్పుడు, నాలుగు విషయాలు తెలిసినప్పుడు కడుపులో ఆగుతాయా? ఆగవు, బయటికి రావాల్సింది. అవును కదా? ఇప్పుడు బాటిల్ నిండుతుందంటే నీళ్ళు పైకి పైకి వచ్చి నీళ్ళు ఏమైతాయి? కింద పోతాయా? దాన్ని నిండిన తర్వాత అడిగిపోతాయి నీళ్లు. బాటిల్ నీళ్లు పోసినప్పుడు నిండినప్పుడు కిందికి పోతాయా, బాటిల్లోకి పోతాయా? నిండిన తర్వాత ఏం చేస్తాయి? బయటికి వస్తాయి. విస్తారమైన మాటల వల్ల దోషం ఎలా ఉంటుందో, నువ్వు ఆయిల్ ఆయిల్ తిరిగి ఆ నాలుగు మాటలు ఏం చేస్తావు? తప్పకుండా నీ నోరు బయటికి వస్తుంది. అందుకే దేవుడు అంటున్నాడు, దేవుని ప్రజలైన వారు ఇంటింటికి తిరగకూడదు. సేవకుడైనా అంతే, పిలిచిన ఇంటికి మాత్రమే వెళ్ళాలి, మరో ఇంటికి వెళ్ళడానికి అవకాశము లేదు. ఒక వాళ్ళు వచ్చి కూడా బలవంతంగా పిలిస్తే వెళ్ళాలి తప్ప పాస్టర్ గారు వచ్చి మా ఇంటికి రాడు, ఆ బజార్కి వచ్చి మా ఇంటికి రాడు, ఎవరింటికి దేవుడు అనుమతించాలా? ఇక్కడ వాక్యంలోనే రాయబడింది. హల్లెలూయా. అంటే ఇంటింటికి తిరిగేవాడిగా ఉండకూడదు. రెండో విషయం
పరుల గుట్టు బయట
ఏం చేయకూడదు? నీకెవరన్నా కష్టం వచ్చి చెప్పుకున్నారనుకో, వాళ్ళ గుట్టు, నీ కోపం వచ్చినప్పుడు వాళ్ళ మీద ఆ గుట్టు బయట పెట్టకూడదు. మూడో విషయం మాత్రమేనా? మూడో విషయం,
పదే పదే దాని జరిగిపోయిన విషయం.
ఆ జరిగిపోయిన విషయాలు పదే పదే ఎత్తుకున్నారనుకో, నువ్వు గుర్తు పెట్టుకో, నువ్వు కూడా ఎవరి విషయమో వెత్తకూడదు. నాలుగో విషయం ఏంటంట,
కొంతమంది మాట్లాడే మాటలు కడుపులో కొంతమంది వాళ్ళ అబద్ధాలు కడుపులో దిగిపోతాయి.
ఏం చేస్తాయంట? చెడు మాటలు లో కడుపులోకి దిగిపోతాయంట. ఏం చేస్తాయి?
చెడు
లో కడుపులోకి దిగిపోతాయి. నువ్వు సారాయి తాగేవాడి దగ్గరికి పోయి, అన్నా నువ్వు సారా తాగబాకు, ఆరోగ్యం బాగో బాగోట్లేదు నీకు, లివర్ చెడిపోతానా, చచ్చిపోతావు, నీ పిల్లం పిల్లలు ఆగమైపోతారని అంటే ఎవడు ఎందు అర్థమైందా? అరే నాయనా నువ్వు తాగి పండుకుంటున్నావు, నీ కుటుంబ పరిస్థితి ఎట్టుందో తెలుసా, ఇంకో విధంగా చెప్పారనుకో ఎమ్మట స్పాట్ లో నమ్ముతారు. నమ్మరా? నువ్వు మారన్నా, నువ్వు బాప్తిసం తీసుకో, ప్రార్థన చేసుకో, నరకానికి పోతావు, నువ్వు మారితే పరలోకం పోతావు, నీ కుటుంబం బాగుపడితే కష్టం చేసుకొని బతకన్నా, ఎందుకన్నా ఈ బాధ, నీ డబ్బులన్నీ హాస్పిటల్కి పోతాయి, ఇటు సారే కొట్టుకు పోతాయి అంటే ఎవడు వింటాడా? ఎవడు వినరు. వింటారా? ఏంట్రో ఫలానా చోట మంచిగా సారాయి పోపిస్తున్నారన్నా, ఈ రోజేనంట లారీ ఎక్కిపోవాలంటే ఏం చేస్తారు? ఎమ్మటే క్షణం ఆలస్యం చేస్తారా? ఏది ఇష్టం ఉంది చెప్పండి? ఏది ఇష్టం ఉంది లోకానికి? ఇప్పుడు వాళ్ళకి ఇష్టానుసారంగా జీవితానికే అప్పగించుకుంటున్నారు కానీ మనిషికి ఎవడు చెవి ఇవ్వట్ల, చెడుకి ఎక్కువగా చెవిస్తున్నారు. కొండేల మాటలు, అబద్ధమైన మాటలు, లోక సంబంధమైన మాటల వైపు ఆసక్తి కలిగి ఉంటున్నారు కానీ మంచి వైపు ఎవరికి మనసు రావట్లేదు. రేపు నరకంలో కూడా అంతే. మంచి చేసేవారికి మంచి జరిగింది, చెడు చేసేవారికి చెడు జరిగింది. ఏది విత్తుతున్నావో అదే మనము కోస్తున్నాం. పత్తి విత్తనాలు వేస్తే పత్తే వస్తుంది, మిరప విత్తనాలు వేస్తే మిరపకాయలు వస్తాయి. కానీ వేరే అయ్యేసి అవి వేస్తే అయినా మన జీవితాన్ని బట్టి మనకన్నీ లభిస్తాయి. కానీ మనం కొండలు చెప్పేవారిగా, కొండే కత్తెలుగా ఉండకూడదు. ఇటువంటి ఆలోచనలు కలిగి ఉన్నారంటే వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. విన్న వాక్యం దేవుడు దీవించును గాక. హల్లెలూయా.
ఆడిపోతుంది.